హాయ్ అండి అందరికీ, welcome back to Dhanyata cutie channel. ఈరోజు మనము మసాలాలు లేకుండా చికెన్ని గ్రేవీతో ఎలా రెడీ చేయాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే మనకు చాలా హెల్తీ అయినటువంటి రెసిపీ అండి. మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ మనము ఒక కుక్కర్ని పెట్టుకొని అందులోకి ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదండి, ఇందులోకి 1 స్పూన్ వరకు ఆవాలు, కొద్దిగా కరివేపాకును వేసుకొని అది ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చిని ఇందులో వేసుకొని అది కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత 1 ఆనియన్ కట్ చేసి ఇందులో వేసుకొని దాన్ని కొద్దిసేపు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత టమాటోస్ని వేసుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు టమాటో అనేది మనకు మగ్గిపోయింది కదండి. ఇప్పుడు నేను ఇక్కడ 1 kg చికెన్ని ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్నానండి. దీన్ని ఇందులో వేసుకుంటున్నాను. ఈ చికెన్ అంతా కలిసేలాగా నీట్గా ఒకసారి కలుపుకోవాలి. మనము చికెన్ని కొద్దిసేపు కుక్ చేసుకోవాలండి. ఇలా లిడ్ పెట్టి కుక్ చేసుకున్నట్లయితే మనకు చికెన్ అనేది చూడండి కలర్ చేంజ్ అవుతుంది కదా. ఇప్పుడు మనం ఇందులోకి టేస్ట్కి సరిపడేంత సాల్ట్ని అలాగే ఒక 2 స్పూన్స్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మిక్స్ అయ్యేలాగా నీట్గా కలుపుకోవాలి. అలాగే కొద్దిసేపు దీన్ని కుక్ చేసుకోవాలండి. తర్వాత మనం ఒక జార్ తీసుకొని అందులోకి కొద్దిగా పచ్చిమిర్చిని, కొద్దిగా అల్లము, కొన్ని వెల్లుల్లిపాయలు, సన్నగా కట్ చేసుకున్న 1 ఆనియను, 1 టమాటోని ఇందులో వేసుకొని తీసుకెళ్ళి మనము గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఆనియన్ టమాటో ప్యూరీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు చికెన్ అనేది ఇక్కడ ఆల్మోస్ట్ కుక్ అవుతూ ఉంది కదండి. ఇప్పుడు చూడు, చికెన్లో ఉండేటువంటి వాటర్ అంతా కూడా మనకు బయటకు రావడం స్టార్ట్ అయిపోయింది. వాటర్ అనేది చాలా తక్కువగా ఉంది కదండి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు చికెన్లోకి మనము రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ టమాటో ప్యూరీని ఇందులో యాడ్ చేసుకోవాలి. దీని అంతటిని నీట్గా కలుపుకోవాలండి. కొద్దిసేపు దీన్ని మనం ఇలాగే ఫ్రై చేయాలి. ఇప్పుడు మనం కొద్దిసేపు దీన్ని కుక్ చేసినట్లయితే టమాటో ఆనియన్లో ఉండేటటువంటి ఆ పచ్చి వాసన అంతా పోయి ఆ ప్యూరీ చికెన్లో ఉడుకుతుంది కాబట్టి మనకు చికెన్ అనేది మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి మనము స్పైసీనెస్ కోసమని ఒక 3 స్పూన్స్ వరకు మిర్చి పౌడరు, 3 స్పూన్స్ ధనియా పౌడరు, ఒక 3 స్పూన్స్ వరకు చికెన్ మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ కూడా కలిసేలాగా మనము నీట్గా దీన్ని కలుపుకోవాలి. మనము ఇందులోకి ఇప్పుడు కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలండి. మీరు ఎక్కువ గ్రేవీ కావాలి అనుకున్నట్లయితే ఒక 2 గ్లాసెస్ వరకు కూడా వాటర్ని యాడ్ చేసుకోవచ్చు.
నేనైతే ఇక్కడ 1 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేశాను. ఇప్పుడు దీని అంతటిని కలుపుకునేసి మనము దీనిపైన లిడ్ పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా చేసినటువంటి చికెన్ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. మనము దీన్ని దోశ, ఇడ్లీ, రైస్, చపాతీ అన్నిట్లోకి మనము తీసుకోవచ్చు. అంత టేస్టీగా ఉంటుంది ఈ chickencurry అనేది. మసాలాలు లేకుండా చేస్తూ ఉంటాం కదండి, కాబట్టి మనకు హార్ట్ ప్రాబ్లమ్స్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది కాబట్టి మీరు కూడా ఈ చికెన్ని ఈ విధంగా ట్రై చేసి చేయండి. మీకు ఈ రెసిపీ ఎలా ఉందో, నచ్చిందో నా కమెంట్స్ రూపంలో చెప్పండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుందండి ఈ చికెన్ గ్రేవీ అనేది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. మీరు ఒకసారి dhanyatacutie ఛానల్ని విజిట్ చేసి మీ ఒపీనియన్స్ని నా కమెంట్స్ రూపంలో చెప్పండి. Thank you for watching.